ప్యూరీ సీ పోర్ట్ ని ఏమైనా థాయిలాండ్ తో కొలాబరేషన్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడి నుంచి డిస్కో డాన్సర్స్ ని అందరినీ తీసుకొచ్చి వైజాగ్ కల్చర్ మొత్తాన్ని నాశనం చేద్దామని ఏమైనా ప్లాన్ చేశారా? క్యాసినోస్ పెడదామని ఏమైనా ప్లాన్ చేశారా? లేకపోతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కట్టిన గెస్ట్ హౌస్ కి ఏమైనా ఇంటిగ్రేటెడ్ క్యాసినో ఏదైనా పెట్టి అక్కడ ఏమన్నా షిప్ ను పెడదామని ప్లాన్ చేశారా? నేను మొన్నే చెప్పాను, ఓ ఇన్నోవేటివ్ ఎక్స్పెరిమెంటల్ దరిద్రపు ఆలోచనలన్నీ మీ దగ్గర ఉంటాయి. అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళాలని, పైనుంచి బ్రిడ్జ్ కట్టాలని, పక్కనే క్రూజ్ షిప్ పెట్టి డాన్సర్స్ తో డాన్స్ లేపించి లగ్జీరియస్ లైఫ్ ని ఎంజాయ్ చేయాలనే ఆలోచన విధానం ఎలా వస్తుంది? 500 కోట్లు పెట్టి గెస్ట్ హౌస్లు కట్టుకొని టబ్బుల్లో కూర్చొని ఇన్ఫినిటీ పూల్స్ లో కూర్చొని సీల్ చూడాలని చెప్పి ఒక ఆలోచన విధానం. ఒక వ్యక్తికి నీ దగ్గర ఒక ల్యాండ్ ఉంటే, గెస్ట్ హౌస్ ఉంటే చూడముచ్చటగా ఉంది ప్లేస్ అని చెప్పేసి నువ్వు అక్కడ కూర్చొని వాళ్ళు కబ్జా చేసేస్తే ఆ కబ్జాలని ఎవడు ఏం అడగడానికి కూడా ధైర్యం లేకుండా ఉత్తరాంధ్ర ప్రజానికం గిల్ల గిల్ల కొట్టుకున్నారు. ఈ రోజు ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. 22Aలో ఏమేం ల్యాండ్స్ పెట్టారో తెలుస్తుంది, లిటిగేషన్ ల్యాండ్స్ ఏమేమి పెట్టారో తెలుస్తుంది. ఆ రోజు ఇదే బొత్స సత్యనారాయణ గారు, ఇదే ధర్మాన ప్రసాదరావు గారు, ఇలాగ ఎంతో మంది లీడర్లు ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. వాళ్ళు ఎవరు మాట్లాడడానికి లేదు, మాట్లాడితే వాళ్ళందరూ గొంతుల్లో. ఈ రోజు నేను ఎందుకు ఈ మాట్లాడుతాను, ఉత్తరాంధ్ర ప్రజానికం, Uttarandhra leaders irrespective of the parties గురించి మాట్లాడుతున్నాను. నీ దాటికి, నీ వేడికి, నీ దరిద్రపు ఆలోచనలకి, నీ బ్రోకరసీ ఆలోచనలకి అందరూ బలైపోయారే.